ఉస్మానియా యూనివర్సిటీపై ఉక్కుపాదం, ఫిర్యాదులపై అధికారులనే కలవాలని సలహా, ఉత్తర్వులు జారీ చేసిన రిజిస్టర్ నరేష్ రెడ్డి. విద్యావేత్తలు, విద్యార్థి సంఘాల మండిపాటు, క్యాంపస్లో ఆందోళనలను నిషేధిస్తూ ఆదేశాలు. ఏమన్నారు revanth reddy గారు? మాది ప్రజాప్రభుత్వం, విద్యార్థులను, జర్నలిస్టులను, ప్రజా సంఘాలను మీ అందరినీ గౌరవిస్తాం అని చెప్పిన మీరు ఈరోజు ఉస్మానియాలో ఆందోళనను నిషేధిస్తూ ఆదేశాలు. ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేయనిస్తలేరని ఎగిరిన మీరు ధర్నా చౌక్ను తెరిచిండ్లు. ఉస్మానియా యూనివర్సిటీలో ఒక స్వేచ్ఛా జీవులు, పిల్లలు, విద్యార్థులు స్వేచ్ఛా జీవులు, భావ ప్రకటన స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది. వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛను హరిస్తూ అక్కడ నిషేధాజ్ఞలు ఇచ్చిండ్రు. మీరు గతంలోనే ఆ ఉస్మానియాలో చదివే కొంతమంది ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ కూడా ఆ రోజు అర్థం చేసుకోలేకపోయిన్రు. ఏ వాడెవడో కేటీఆర్ ఇంత చిల్లర మల్లర పడేసి బీర్లు తాగి పోర్రా అంటే బీర్లు తాగొచ్చా, బిర్యానీలు తిరిగి వచ్చి మా రాహుల్ గాంధీ మీద ఎగిరిన్లు దునికిన్లు అన్నారు. ఆ రోజు ఆయనకు విద్యార్థుల పట్ల కనీస మర్యాదలు కూడా లేదు. విద్యార్థి లోకం పట్ల ఆయనకు గౌరవం లేదు ఆయనకు. ఒక్క ఉస్మానియా యూనివర్సిటీ కాదు, రేపు పాలమూరు యూనివర్సిటీలో కూడా నిషేధాజ్ఞలు వస్తాయి, ఎల్లుండి కాకతీయ యూనివర్సిటీలో కూడా నిషేధాజ్ఞలు వస్తాయి. ఇక అక్కడున్న సెంట్రల్ యూనివర్సిటీ భూములను కూడా కొట్టేయడానికి 400 ఎకరాలు ఇప్పటికే కన్నేసిండ్లు. చూడండి, మీరు చూస్తుండగానే చూస్తుండగానే కేసీఆర్ 9 సంవత్సరాల్లో చేయని అరాచకం అంతా వీళ్ళు 5 సంవత్సరాల్లోనే చేస్తారు. కేసీఆర్ 9 సంవత్సరాలు పట్టింది కావచ్చు కొంత ప్రజా వ్యతిరేకతను మూట కట్టుకోవడానికి, కానీ వీళ్లకు జస్ట్ 15 నెలలు పట్టింది ప్రజా వ్యతిరేకతను మూట కట్టుకోవడానికి, వీళ్ళ అహంకారాన్ని ప్రదర్శించడానికి, తెలంగాణను ఎండబెట్టడానికి, ప్రజల జీవితాల్లో దుమ్మెత్తిపోయడానికి జస్ట్ వీళ్ళకు 15 మంత్స్ పట్టింది. 15 మంత్స్ పట్టింది. కాబట్టి దీన్ని పెద్దగా నేను ఆశ్చర్యపడతలేను, పెద్దగా ఆశ్చర్యం ఏం పడతలేను. తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేయాలని, తెలంగాణ రాష్ట్రం కావాలన్నప్పుడు ఇదే ఉస్మానియా యూనివర్సిటీ అగ్ని కణికలై అదే ఉస్మానియా విద్యార్థులు ఇదే తెలంగాణ జెండా ఎత్తి వచ్చినప్పుడు టియర్ గ్యాసులు ప్రయోగించిన ప్రభుత్వం ఏది? కాంగ్రెస్ ప్రభుత్వం. విద్యార్థులని చూడకుండా టియర్ గ్యాస్ బుల్లెట్లను విడిచిన ప్రభుత్వం ఏది? కాంగ్రెస్ ప్రభుత్వం. 1300 మంది శరీరాలను ఈ మట్టిలో పాతిపెట్టిన ప్రభుత్వం ఏది? కాంగ్రెస్ ప్రభుత్వం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ముఖ్యమంత్రి అయిన revanth reddy గారు ఏం చేస్తారు? ఇంకో 1300 మందిని చంపితే కానీ ఆయన ఆకలి తీరది.
పోయి పోయి కాంగ్రెస్కు మానవత్వం ఉన్నదంటే ఎట్లా నమ్ముతాం మనం? కాంగ్రెస్ ప్రజా వ్యతిరేక చర్యలకు పాల్పడదంటే ఎట్లా నమ్ముతాం మనం? ఆయన భాష చెప్తలేదా? తొక్కు తప్పండబెట్టి పిర్రలకు సురుకులు పెడతా, ముడ్లను కాలుస్తా, ఏంటిది ఇది? లాగులల్లో తొండలు జొర్రిస్తా. ఏ సుమతి శతకమా లేకపోతే అవేమన్నా వేమన శతకాలా, ఏమన్నా సుభాషిత రత్నాలా అవి? ఒక్క మేధావన్న ఒక్కడన్నా ఖండించిండా? ప్రొఫెసర్ హరిగోపాల కావచ్చు, ప్రొఫెసర్ నాగేశ్వర్ మొన్న ఖండించిండు తప్పించి గతంలో ఏమ్రా బాబు ఇది ఏం భాష ఇది అని ఒక్కలన్న ఖండించిందా? పాశం యాదగిరి, సుద్దాల అశోక్ తేజ, గద్దర్ గారు చనిపోయిన పాపం, లేకపోతే ఆయనే ఓ ఏంటిది అది ఒక పాట పాడతాడు కదా ఆయన, ఏం పేరు మన ఇప్పుడు తెలంగాణ గీతం రాసిన ఆయన పేరు ఏం పేరు, అందెశ్రీ గారు. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడోయమ్మా మానవత్వము గల్లవాడు. సమాజంలో తిరిగే మనుషుల్లో మానవత్వం లేదని గొప్ప పాట రాసిండు. మరి సమాజాన్ని నడిపించవలసిన వాడే మానవత్వం లేకుంటున్నాడు ఇక్కడ. దాన్ని అర్థం చేసుకోవాలి మనం. సమాజంలో వాడో వీడో చీడ పురుగులు ఉంటారు. ఆ చీడ పురుగులను మనము పక్కకు జరుపుకుంటూ పోవాలి. కానీ సమాజంని నడపవలసిన పాలకుడే దుర్మార్గమైన భాష దుర్మార్గుడిలాగా వ్యవహరిస్తే దానికి ఏం భాషలో ఏ పాట రాస్తావో అందెశ్రీ గారు ఒక పాట రాసుకొని రెడీలో పెట్టండి. ఒక పాట రాసి రెడీలో పెట్టండి మీరు దయచేసి. ఇక ముఖ్యమంత్రి అవుతాడు అనగా పోయిండు revanth reddy గారి పక్కన కూర్చున్నాడు. ఓ పొంకనాలు పొంకుతాడండి మా అందెశ్రీ గారు. నాయన నీది గొప్ప సాహిత్యం, కానీ నీ సాహిత్యం అంతా ఒక బూత్నాథ్ దగ్గర కూర్చొని ఆ సాహిత్యాన్ని వ్యర్థం చేసుకున్నావు తండ్రి. మనిషికి 50 లక్షలు ఇచ్చిండు, వాళ్ళ నోర్లు మూయించిండు, కథం ఒక్క దెబ్బతో ఇచ్చి. రాయిర్రు ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ మీద రాయిర్రు. మన మిట్టపల్లి సురేందర్ ఒక పాట రాసిండు కదా ఉస్మానియా యూనివర్సిటీ మీద, ఒక మంచి పాట రాసిండు, నాకు గుర్తుకు లేదు, లేదో 2 లైన్లన్నా పాడి వినిపిత్తును.